ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన హిందూ సంప్రదాయాల ప్రకారం సంక్రాంతి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. సంక్రాంతి అంటేనే రైతుల పండుగ. ప్రతి ఇల్లు ధాన్య రాశులతో కలకలలాడుతూ దర్శనమిస్తుంది. 3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు కనుల విందుగా జరుగుతాయి. అయితే సంక్రాంతి మొదటి రోజు భోగి పండుగ. ఈ భోగి పండుగ రోజున చిన్నపిల్లల తలపైన భోగి పండ్లు పోసే సంప్రదాయం ఎప్పటి నుంచో ఉంది. అసలు భోగి రోజు పిల్లల తల మీద భోగి పండ్లు ఎందుకు పోస్తారు, ఇలా పోయడం వల్ల ప్రయోజనం ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చిన్నపిల్లలకు భోగి పండ్లను పోసే ముందు కృష్ణుడి విగ్రహం లేదా పటాన్ని అలంకరించుకోవాలి. తరువాత ఒక ప్లేట్లో భోగి పండ్లు, 3-4 గంటల ముందే నానబెట్టిన శనగలు, కొన్ని చిల్లర నాణేలు, చెరుకు లేదా పటిక బెల్లం ముక్కలు, బంతిపూలు లేదా చామంతి రేకులు వేసుకొని అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇక గిన్నెలో అక్షంతలు వేసుకుని పక్కన ఉంచుకోవాలి. పిల్లలకు భోగి పండ్లు పోసే ముందు కృష్ణుడికి భోగి పండ్లతో అభిషేకం చేయాలి. 3 సార్లు సవ్య దిశ, అలాగే 3 సార్లు అపసవ్య దిశలో చుట్టి అభిషేకం చేసినట్లుగా పైనుంచి పొయ్యాలి. అలాగే స్వామివారికి నైవేద్యంగా పచ్చిపాలు నివేదించాలి. ఈ భోగి పండ్లు సూర్యాస్తమం అవ్వక ముందే పొయ్యాలి. కాబట్టి భోగి రోజు సాయంత్రం 5 లోపే పిల్లల తలపైన భోగి పండ్లు పొయ్యాలి. ముందుగా మీ పాప లేదా బాబును చక్కగా స్నానం చేపించి రెడీ చేయాలి. ఆ తరువాత తూర్పు ముఖంగా పీట మీద కూర్చోబెట్టాలి. ముందుగా తల్లి పిల్లలకు గంధం కుంకుమ బొట్టు పెట్టి చేతి నిండా భోగి పండ్లు తీసుకొని 3 సార్లు సవ్య దిశ అపసవ్య దిశలో దిష్టి తీస్తున్నట్లుగా తిప్పి తలపై నుంచి భోగి పండ్లు పొయ్యాలి. ఆ తరువాత అక్షంతలు వేసి హారతి ఇవ్వాలి. ఈ భోగి పండ్లను 11 ఏళ్ల వయసు వరకు పోస్తారు. మొదటిసారి పిల్లలకు భోగి పండ్లను పోస్తున్నట్లయితే వయసు బేసి సంఖ్యలో ఉన్నప్పుడు మొదలు పెట్టాలి. ఇలా చేయడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు లభించి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని నమ్మకం. ఆ తరువాత ఇంట్లో ఉన్న పెద్దవారు కూడా ఇదే విధంగా పిల్లల తలపైన భోగి పండ్లు పొయ్యాలి. భోగి పండ్లు పొయ్యడానికి ఇంటికి ఎవరైనా వస్తే వారికి తాంబూలం ఇచ్చి పంపించాలి. భోగి పండ్ల కార్యక్రమం పూర్తి అయ్యాక దిష్టి భోగి పండ్లను ఎవరూ తినకూడదు, తొక్కకూడదు. కింద పడిన భోగి పండ్లను చేతితో తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి లేదా పారే నీటిలో వేయండి. ఇలా మీ పిల్లల తలపైన భోగి పండ్లు పొయ్యడం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ప్రతి ఒక్కరి తలపైన భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. అందుకని పిల్లల తలపైన భోగి పండ్లు పోస్తే వారిలో జ్ఞానం పెరుగుతుందని, ఆరోగ్యంగా జీవిస్తారని పెద్దల నమ్మకం.
ఇప్పుడు భోగి పండ్ల కథ గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం భోగి పండ్లని బద్రీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు నారాయణుడు బద్రిక వనంలో ఘోర తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు శివుడు మెచ్చి వరమిస్తాడు. దీంతో ముక్కోటి దేవతలు శ్రీమన్నారాయణుడికి బద్రీ ఫలాలతో అభిషేకం చేస్తారు. ఈ పండ్లతో అభిషేకం చేయడం వల్ల సంతోషించిన విష్ణువు చిన్న పిల్లాడిలా మారిపోతాడు. అప్పటి నుంచి ఈ రేగి పండ్లు భోగి పండ్లలా మారిపోతాయి. ఇదంతా కూడా భోగి రోజు జరిగింది కాబట్టి అప్పటి నుండి చిన్నపిల్లలకు ఇలా భోగి పండ్లు పోయడం ఆనవాయితీగా మారిపోయింది. ఈ రోజున చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. చిన్న పిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. అలాగే జీర్ణ వ్యవస్థ, ఊపిరితిత్తులు చాలా బలహీనంగా ఉంటాయి. ఇలాంటప్పుడు ఈ భోగి పండ్లు చిన్నపిల్లల పాలిట అమృతంగా పనిచేస్తాయని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే రోగనిరోధక శక్తిని పెంచే విటమిన్ సి రేగి పళ్ళల్లో అధికంగా ఉంటుంది. అదే విధంగా రేగుపళ్ళు జీర్ణ సంబంధమైన వ్యాధులను నివారించేందుకు, ఉదర సంబంధమైన ఇబ్బందుల నుంచి ఉపశమనం కలిగించేందుకు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ భోగి రోజున ప్రతి ఒక్కరూ చిన్నపిల్లల మీద భోగి పండ్లు పొయ్యండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.